నమస్తే, నేను మీ శివరాం రెడ్డి. ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే రైతులకు రుణమాఫీ చేస్తా అని చెప్పి చెప్పడం జరిగిందో పాస్బుక్ల ఆధారంగా మనతో పాటు ఇక్కడ చూడొచ్చు చాలా మంది రైతులు ఉన్నారు. ఈ రుణమాఫీ మీద అసలు రైతులు ఏమనుకుంటున్నారు, వాళ్ళ అభిప్రాయాలు ఏంది, నిజంగా మేధావులే కాకుండా ఈ రైతులు ఏమంటున్నారు, సలహాలు ఏమైనా ఇస్తారా ప్రభుత్వానికి, అడిగి తెలుసుకుందాం. నిజంగా వీళ్ళకు సమస్యలు ఏమన్నా కూడా అడుగుదాం. కాంగ్రెస్ ప్రజాపాలన అని చెప్పింది కదా, ఆ పాలన ఎట్లా ఉంది కూడా తెలుసుకునే ప్రయత్నం. అమ్మ నమస్తే, ఏ ఊరమ్మ ఇది?
మాది ఇప్పల నరసింహపూర్.
ఇప్పల్ నరసింహపూర్. ఎట్లా ఉందమ్మా ఇప్పుడు రేవంత్ రెడ్డి ఇలా రుణమాఫీ అని చెప్పి లక్ష రుణమాఫీ చేస్తా ఉన్నాడు, ఎట్లా అనిపిస్తుంది?
రేవంత్ రెడ్డి ఒక రైతులకు మాత్రమే రుణమాఫీ రుణమాఫీ అని చెప్తాడు, గ్యాస్ సిలిండర్ అని చెప్తాడు, అంతే ఇందిరమ్మ ఇండ్లు అని చెప్తాడు. ఒక ఒక ప్రభుత్వంలో ఒక ప్రభుత్వం మీద వాళ్ళు కొట్లాడుకున్నట్టే సరిపోతుంది. జనాలకి ఏది మంచి చేసింది లేదు. కేసీఆర్ పదేళ్ళు పరిపాలన చేసిండు, అల్లా కూడా ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వలేదు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఇప్పుడు సంవత్సరం దగ్గరకు వస్తుంది.
అప్పుడు డబుల్ బెడ్రూమ్లు ఇస్తాడు కేసీఆర్.
ఇస్తా అన్నాడు, అప్పుడు కూడా ఇవ్వలేదు. ఇప్పుడు నాకు ఇల్లు లేదు, నా నా పరిస్థితి ఏంది?
డబుల్ బెడ్రూమ్ అప్పుడు రాలే, ఇప్పుడు నువ్వు ప్రజా ఫామ్ ఫిల్అప్ నింపినావా?
అప్పుడు రాలే, ఇప్పుడు రాలే. రింపినాం, ఇచ్చినాం, అప్పుడు పెట్టినాం, ఇప్పుడు పెట్టినాం.
ఇచ్చినావు, ఇల్లు పెట్టుకున్నావు, గ్యాస్ పెట్టుకున్నావు, దాని మీద ఎవ్వరు ఏ అధికారులు రాలే.
ఏ అధికారం రాలే, ఏ ప్రభుత్వం కూడా మాకు సాయమే చేయలే అసలు.
అసలు మా గురించే పట్టించుకుని మానవుడు లేడు. మేము రోజు కూలి చేసుకున్నాడే, ఒక్క గుంట భూమి కూడా మాకు లేదు సార్.
అవో మరి రేవంత్ రెడ్డి ప్రజాపాలన అంటాడు కదా.
మా పరిస్థితి ఘోరం తెలుసా. తెల్లాలేసి కూలి చేసుకుంటే మా బతుకులు.
ఈ మూడు వందలకు మేము వస్తాం సార్, పొద్దున్న దాకా కష్టపడితే మాకు మూడు వందలు వస్తాయి. మేము తినాలంటే తిండికి కూడా మాకు ఇల్లు కిరాయిలకు ఉండి రెంట్ కట్టలేక ఇద్దరు పిల్లల చదువు చదివించుకొని మేము బతకాలంటే మహా కష్టం అవుతుంది సార్.
మేము చేసిన కైకిలి వాళ్ళకి చదివించాలి, మేము తినాలి, మాకు ఎంత బాధ ఉంటుంది.
నాకు చూడు అమ్మ ఏడుస్తా ఉంది.
కానీ మా గురించి ఎవరు పట్టించుకోరు.
కాదమ్మా, ఇప్పుడు రేవంత్ రెడ్డి ఏం చెప్తున్నాడంటే ప్రజల దగ్గరికే మా పాలన వస్తుంది, ప్రజలందరికీ న్యాయం జరిగే విధంగా చూస్తామని చెప్తారు.
అంటే ఆయన ప్రభుత్వం ఉన్నప్పుడు మాకు చిన్నగా క్వార్టర్స్ ఇచ్చింది, ఆ ఇల్లుతోనే ఉన్నాం.
కాంగ్రెస్
కాంగ్రెస్ ఇందిరమ్మ అప్పుడు ఇచ్చింది.
కాంగ్రెస్ అప్పుడు ఇచ్చింది మాకు, అప్పుడుతోనే ఉన్నాం. కానీ ఇప్పుడు కూడా ఎంత సాయం చేస్తే ఇంకా పెద్దగా అవుతాం కాదు.
ఇప్పుడు గ్యాస్ వచ్చిందా మీకు?
మాకు కూడా ఏం లేదు తెలుసు.
లేదు సార్, గ్యాస్ రాలే, గ్యాస్
వచ్చింది
గ్యాస్ ఐదు వందల రూపాయల ఫ్రీ గ్యాస్
రాలేదు,
ఫ్రీ రాలే, మూడు ముద్దలకు బుక్ చేసినాం కానీ అకౌంట్లో పైసలు కూడా పడలేదు.
అకౌంట్లో అయితే పైసలు పడలేదు. భూమి ఏం లేదా?
ఏం లేదు, గుంట భూమి లేదు, ఏం లేదు.
లేదు సార్. భూమి ఇక్కడ ఉన్న వాళ్ళకి ఎవరికి లేదు, ఎవరికి భూమి లేదు సార్.
ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరికి లేదా? అంతా మీరు కూలీ రై రైతులు.
కూలీ కూలీ రైతులు మేము. రోజు మూడు వందలకు పొద్దున తొమ్మిది గంటలకు వస్తే సాయంత్రం ఐదు గంటల దాకా మూడు వందలకి సేవ చేసిపోవాలి మేము. మాకు మాకు తిందామంటే కూడా తిండికి కూడా రోజు మూడు వందలు కూడా మాకు సరిపోవు సార్. ఇక్కడ ఇవ్వాలంటే ఈ ఊరు కాకుండా ఇంకో ఊరికి కూడా మేము పోవాలి ఇక్కడ లేకుంటే.
అంటే కౌలు చేసుకుంటారా మీరు?
అంటే ఆడవాళ్ళు చేసిన కైకిల మీదనే అందరూ ఆధారపడి బతుకుడు అవుతాను తెలుసా.
మేము కౌలు కూడా చేయం సార్, కౌలు కూడా చేయము.
ఎవరికి ఏం లేదు, రోజు మేము కూలికి పోయి బతుకుడు.
భార్య భర్తలు మేము ఎప్పటికీ పని చేసి పిల్లలు చదివించాలంటే సోమత లేక కూడా పదో తరగతి చదివిర్రు, పనులకు తోలుతాను అంతే.
కనీసం ఇప్పుడు రైతులకే డబ్బులు ఇస్తామంటారు రైతులకే, కానీ మా అలాంటి వాళ్ళు చనిపోతే కూడా మాకు కూడా ఉండాలి కదా, గవర్నమెంట్ సొమ్ము మా పిల్లలకన్నా ఆధారం ఉండాలి కదా.
అవును అవును.
కానీ అట్లాంటిది ఏం లేదు తెలుసా, ఎవరు పట్టించుకుంటలేరు అసలుకి.
ఏ ఏమి అడుగుతున్నావు ఇప్పుడు ఈ మీడియా ద్వారా ప్రభుత్వాన్ని ఏమని అడుగుతున్నావు?
లేని నిరుపేదలకు మొత్తం సాయం చేయాలి సార్.
లేని వాళ్ళకి మాత్రం సాయం చేయాలి. మాకు కూడా ఇబ్బంది ఉన్నాయి, మా కష్టాలు కూడా అర్థం చేసుకోవాలి.
రైతు రైతు అని ఒక రైతు బిడ్డకు మాట్లాడే కాదు సార్, ఒక రైతు బిడ్డకే కాదు, ప్రతి ఒక్క మనిషికి కూడా నిరుపేదలు చాలా మంది ఉన్నారు సార్.
అవును అవును.
ఇక్కడ రైతులు ఒకలే కాదు, వాళ్ళు మొత్తం వాళ్ళు పేదలు ఒక్కొక్కరు గుడిసెలు ఉండి కూడా నీళ్ళు ఎత్తుకో పోసే రోజులు కూడా ఉన్నాయి.
ఉమ్.
ఎక్కడికి పోయినా చదివియాలన్నా కూడా
ఇండ్ల గురించే కానీ
ఉండండి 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 ఉండండి.
డబ్బులే తెలుసా,
భూముల గురించే కానీ
ఆ.
మస్తు డబ్బులు. ఒక్కొక్క పిల్లగాని చదివియాలన్నా డబ్బులే అవుతాయి.
ఆ.
హనుమకొండకు పోయొచ్చడానికి మా చిన్నోనికి రోజు నూట యాభై రూపాయలు ఇవ్వాలి తెలుసా.
ఉమ్.
నేను కూలి చేసే ఇచ్చుడు.
ఆ. ఆ.
మరి మాకు ఎట్లా వెళ్తుంది? మా గురించి పట్టించుకోవాలి కదా. కానీ ఎవరు పట్టించుకోరు అసలుకి.
అవును. ఉమ్.
మేము పిల్లలకు హన్మకొండ తోలాలంటే రోజు నూట యాభై రూపాయలు అవుతున్నాయి సార్.
ఆ.
మేము కూలీ కాకి కూలీ చేసుకొని ఇక్కడ అక్కడ బతుకుడు తెలుసా.
మేము బస్ ఎక్కి తోలాలంటే మేము కూలీ చేసి వాళ్ళ స్కూల్ చదివిపియాలి. ఆ పిల్లలు కూడా ఏమంటారు తెలుసా, చాలు మమ్మీ చదివిన కాడ చాలు, నువ్వు కష్టపడ్డాడు వద్దు, మేము కూడా కష్టపడతామని వాళ్ళు పనులకు పోతారు.
అంటే ఇప్పుడు ఇప్పుడు మీకు మీ పేదోళ్ళకి ఏం చేస్తున్నారు అంటే ఒకవేళ ఆడపిల్లలు ఉంటే పెళ్లి చేస్తే లక్ష పదహారులు తులం బంగారం అని చెప్పి చెప్పిండు కదా.
అది ఇస్తాను కానీ ఎప్పుడో టైంకి ఇస్తాను.
ఆ.
ఇప్పుడు ఈ ప్రభుత్వం కూడా మీకు ఇస్తాం ఇస్తాం అన్నారు.
ఇంకెవరు అమలు చేయలేదు
ఉమ్.
మాకు కూడా ఏమి ఇల్లు ఏమి ఇవ్వలే.
సార్ ఈ ప్రభుత్వం, ఎవరికి అయిందో కాలేదు మరి మీకు వచ్చింది
కాదంటే వీళ్ళు కూడా మాకు ఇంత ఇల్లు సాయం చేసిండ్రు అనుకో,
ఉమ్.
కళ్యాణ లక్ష్మి వాళ్ళు చెప్పు అక్కడ అడుగుతారు
ఇల్లు మా పిల్లలకు చదువు కష్టం అంటే మేము చేసుకుంటాం.
ఉమ్.
మేము చనిపోతే ఒకవేళ మాకు కూడా
సార్.
ఉమ్.
ఏదన్నా పెట్టాలి కదా. మా బా బతుకులేంది ఇవాళ కైకిలు ఉంది, ఇవాళ చేసుకుంటాను, రేపేంది మా పరిస్థితి?
కాళ్ళు చేతులు మంచుకున్నప్పుడు పని చేసుకుంటావు, తర్వాత ఇక మంచాల పడ్డప్పుడు ఇబ్బందే.
గంతే ఇక బాధే కదా.
ఆ.
ఈమెకైతే ఆయంత లేదు. నాకు అప్పుడు ఇల్లు క్వార్టర్స్ చిన్నగా ఇందిరమ్మ ఉన్నప్పుడు ఇచ్చింది, ఆ దాంతోనే ఆ నీడతోనే బతుకుతాను.
ఆ.
ఒక గుంట భూమి
బియ్యం వస్తున్నాయా?
కానీ
బియ్యం బియ్యం వస్తున్నాయి.
వస్తున్నాయి సార్, బియ్యం వస్తున్నాయి,
సన్న బియ్యమా దొడ్డు బియ్యమా?
వేస్టే తెలుసా.
దొడ్డు బియ్యమే సార్, దొడ్డు బియ్యమే సార్.
దొడ్డు బియ్యం వస్తున్నాయి. ఆ.
ఆ దొడ్డు బియ్యం ఇరవై నాలుగు కిలోలు సార్. అవి పోంగా కూడా మేము మంది దగ్గర కొనుక్కొని తినుడే
మాకైతే ఇప్పటిదాకా గవర్నమెంట్ సొమ్ము కనీసం ఒక రూపాయి కూడా చెందలేదు తెలుసా.
అంతే.
ఏది చెందలేదు. ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చిన కాడ నుంచి కూడా మాకు ఏది ఎవరు పట్టించుకున్నాడే లేదు.
ఉమ్.
కాదంటే ఏం చెప్పుకుంటాం ఎవరితోనని సపరేట్ కూకుంటాం.
మొత్తానికి మీకు న్యాయం జరగ న్యాయం జరగాలంటే.
జరగాలి. మాకు కూడా ఆమెకి ఇల్లు లేదు, మాకు కూడా అప్పుడు ఇచ్చింది.
ఆ. ఉమ్.
కానీ ఆ ఇల్లు కూడా చిన్నగా ఉంది, మేము కట్టుకునే పరిస్థితిలో లేమో తెలుసా.
ఉమ్.
ఇప్పుడు వర్షం పడ్డదనుకో కొందరు బయట కొందరు ఇంట్లో, ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా అంతే పరిస్థితి.
ఉమ్.
కానీ కాదంటే వాళ్ళు కొంచెం భయపడుతున్నారు మాట్లాడేదానికి.
అంతే, భయం ఎందుకు మాట్లాడనీకి, బాధ చెప్పుకోనికి.
గంతే. కాదంటే
చూడండి ఒకసారి అమ్మ ఆ, కూలి పని చేసుకుంటది, రోజు పొలం పనికి పోతా ఉంటది. అమ్మ మాట్లాడుకుంటా ఏడుస్తా ఉంది.
మాకు గుంట లేదు సార్ తెలుసా.
ఇలాంటి వాళ్ళ బాధలు, ఇలాంటి వాళ్ళ ఆ, వాళ్ళ పేదోళ్ళ బతుకులు మారనీకి కదా కాంగ్రెస్ పాలన. మీరంతా రేవంత్ రెడ్డికే ఓటేసారా చేయి గుర్తుకే?
ఇక ఎవరికి అప్పుడైతే చేయికేసినాం సార్.
వేసినాం సార్, వేసినాం సార్, ఖచ్చితంగా చేయికి వేసినాం సార్ మొన్ననే.
ఆ, మొన్న మొన్న చేయికేసిర్రు
కానీ ఇప్పుడు కూడా వాళ్ళు మాకు ఇంత ఇల్లు ఇస్తే మాత్రం మంచిదే.
సరే
ఇల్లు ఉన్న వాళ్ళకి ఎవ్వరికి లేవు, అన్ని పాత కొంపలే ఉన్నోళ్ళకి తెలుసా.
అంతే. ఆ.
అంతే. మేము చేసిన పైసలల్లా మాకు ఉప్పుతో తొమ్మిది కొనుక్కునేదానికి
ఆ.
సార్, ఒక గుంట కొనాలంటే ఇప్పుడు మా విలేజ్ లో మేము కొనాలంటే పది లక్షల గుంట అంటారు సార్.
మస్తు పైసా మాకు ఎక్కడి నుంచి వస్తాయి సార్, రావు తెలుసా.
గుంటకు.
గుంట కొనాలన్న పరిస్థితి నాకు లేదు సార్ అసలు. నేను నెలకు వెయ్యి రూపాయలు రెంట్ కట్టి ఉంటాను.
ఉమ్. ఉమ్.
నేను ఇప్పుడు దాదాపు ఉండవచ్చు పదహారు సంవత్సరాలు, పదిహేడు సంవత్సరాలు నేను ఉండబట్టి.
ఉమ్.
ఇప్పుడు అది టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చింది, పదేళ్ళు పరిపాలన చేసిండు.
ఉమ్.
ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, ఇప్పుడు ఆరు నెలలు ఏడు నెలలు అవుతుంది, ఎనిమిది నెలలు అవుతుంది.
ఎనిమిది నెలలు అవుతుందా? ఉమ్.
ఆ ఎనిమిది నెలల పరిపాలనలో కూడా ఏ పేద వాళ్ళకు కూడా సాయం అందింది అయితే లేదు.
లేదు.
మరి అప్పుడు ఆ పాలన ప పదేళ్ళ పరిపాలన ఏం లేదు, ఇప్పుడు ఎనిమిది నెలల పరిపాలనలో కూడా ఇంకేం అందలేదు సార్.
ఆ. అందలేదు.
అన్ని ఎవరి బాధలు వాళ్ళే చెప్పుకుంటున్నాను.
మేము కోరుకునేది ఏంటంటే నిరుపేదలకు సాయం చేయమని కోరుతున్నాం సార్, అంతే.
రైతులకు రైతులకు
అంతే.
మీరు రైతులు రైతులు అంటారు సార్, రైతులు లేని వాళ్ళ పరిస్థితి చెప్పరా సార్?
రైతులకు అని. మరి లేని వాళ్ళ బతుకులు ఎట్లమ్మా చెప్పుల్ని. ఇప్పుడు చనిపోయిన వాళ్ళకి ఐదు లక్షలు మాకు రైతు పైసలు రాలే అంటారు.
ఉమ్. ఉమ్.
మరి మేము చనిపోతే మాకు ఖర్చు ఎవరు పెట్టాలి?
ఉమ్.
కనీసం పెట్టేదాన్ని కూడా లేరు కదా మాకు వెనుక మనుషులు.
సో మీలాంటి వాళ్ళని కూడా ఆదుకోవాలి ప్రభుత్వం అని చెప్పి కోరుతాను.
ఆదుకోవాలని ప్రభుత్వాన్ని కోరు.